దీన్ని నల్లేరు అంటారు. నల్లేరు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదంట. నాకు కూడా తెలియదు ఇప్పటివరకు. ఇది ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు వాళ్ళు తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని, మోకాళ్ళలో గుజ్జు లేని వాళ్ళు తింటే గుజ్జు పెరుగుతుందని చెప్తారు. సో ఈ రోజు అయితే దీంతో రోటి పచ్చడి చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా నల్లేరుని శుభ్రంగా కడిగేసుకోవాలి. మన చేతులకు నూనె రాసుకొని ఈ విధంగా వాటిని కనుపుల దగ్గర వలుచుకొని వాటి యొక్క పీచులాగా వస్తాయి అన్నమాట. అవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ముందుగా 2 స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత నువ్వులు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆ ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి వేసి వేయించుకొని అవి వేగుతూ ఉండగానే కొంచెం ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక టమాటా, ఒక కట్ చేసిన ఆనియన్, కొంచెం చింతపండు వేసుకొని మగ్గించుకోవాలి. అవన్నీ మగ్గేసిన తర్వాత అదే నూనెలో కొంచెం మనం ముందుగా వలిచి పెట్టుకున్న నల్లేరు కూడా బాగా మగ్గించుకోవాలి. తర్వాత వాటన్నిటిని రోట్లో కానీ మిక్సీలో కానీ ఈ విధంగా దంచుకుంటే కనుక మన నల్లేరు రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దీనికి కనుక చక్కగా మనం ఎప్పటిలాగే తాలింపు వేసుకుంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా ట్రై చేయండి. మీకు దొరికి.